రామగుండం పట్టణంలోని మున్సిపల్ పరిధిలో పాత డివిజన్ ముప్పై తొమ్మిది కొత్త డివిజన్ ఏర్పడింది. ఇరవై మూడవ వార్డులో మంగళవారం రోజున టీయూఎఫ్ఐ యూడీసీ నుండి యాభై లక్షల రూపాయల నిధులతో సీసీ రోడ్డు నిర్మాణం కోసం పలు అభివృద్ధి కార్యక్రమాలకు రామగుండం MLA మక్కన్ సింగ్ రాజ్ ఠాకూర్, మున్సిపల్ కమిషనర్ అరుణశ్రీ, మాజీ కౌన్సిలర్లు, స్థానిక నాయకులతో కలిసి శంకుస్థాపనలు చేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడారు.
నాదొకటి ఫోటోది అన్నకి షాలు.
మీరు గిట్లుండి ఫోటో తీయంటే ఎట్లా?
గౌరవ నేటి కార్యక్రమ నిర్వాహకులు ఆర్ఎంసీ కమిషనర్ ఐఏఎస్ అరుణ గారు, మున్సిపల్ కాం సంబంధించినటువంటి ఎస్సీ గారు, డి గారు, మున్సిపల్ సిబ్బంది, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, నాయకులు, ఈ డివిజన్ సంబంధించిన అధ్యక్షులు ఆసిఫ్ గారు, పూర్వ అధ్యక్షులు లవ్ అగర్వాల్ వెంకటేష్ గారు, లవ్ అగర్వాల్ లవ్ లవ్ యాదవ్ గారు, వెంకట్ సోదరుడు మల్లేష్ భాయ్, ఇక్కడ ఇన్ఛార్జ్ పోటీ చేసిన గతంలో సోదరులు వెంకట రాజిరెడ్డి గారు, తొంభై గారు,
బ్రదర్ ఇటు రావద్దు. కొంచెం జర. కొంచెం.
కాశీపల్లికి సంబంధించినటువంటి నివాసి యువ నాయకులు, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కొత్త రాజేష్ గారు, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు అందరూ కూడా మీడియా మిత్రులు నమస్కారం.
తమ్ముడు నమస్తే. ఇంకా మీరు ఇటు వచ్చేయండి. హలో, గేట్ టౌన్షిప్ గేట్ కావండి, నేను వస్తాను.
ముందుగా అక్క చెల్లెలు అందరికీ కూడా రాఖీ పూర్ణిమ శుభాకాంక్షలు.
ఎక్కడున్నావు?
అదే మాదిరిగా అందరికీ పంద్ర ఆగస్టు వస్తూ ఉంది, బాగా ఖర్చు చేయాలి, దాని శుభాకాంక్షలు.
సరే, గేట్ కాడ రంగి రింగ్ రోడ్ కావండి.
మీ అందరికీ తెలుసు, ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు ఎక్కడ రోడ్డు అభివృద్ధి జరగలేదు. రామగుండం రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, విక్రమార్క గారు, శ్రీధర్ బాబు గారు, ఏమన్నా మనుషులు గుద్దుకొని, బర్రెలు గుద్దుకొని, ట్రాక్టర్లు గుద్దుకొని, అది గుద్దుకొని చనిపోయారు.
మళ్ళీ చేస్తాను, మళ్ళీ చేస్తాను, మళ్ళీ చేస్తాను.
ఇవాళ రాగానే పూర్తి స్థాయిలో లైన్లు, రోడ్డు వెడల్పు,
Okay, thank you.
తో పాటు మాతంగి కాలనీ, కాశీపల్లి, చెప్తున్నా Gautami Nagar, defence colony, Pragathi Nagar, అటు పోతే శాంతి నగర్, అటు పోతే లూత్ నగర్, అటు పోతే కట్ట కింద అటు, ఇవన్నీ డివిజన్లో ఈ డివిజన్ సంబంధించిన మాటలు మాట్లాడతాం. బ్రహ్మాండమైన పాష్ కాలనీ ఎన్టీపీసీ గోడ ఉంటుంది లోపల. గోడ అవతల భూములు త్యాగం చేసి మనం బిచ్చాయం తిరుగున్నాం. ఎన్టీపీసీ పట్టించుకోలే, ఎన్టీపీసీ నాయకులు పట్టించుకోలే, ఎన్టీపీసీ అధికారులు పట్టించుకోలే. పక్కనే శాసనసభ్యుడు పదిహేను ఏళ్ళు ఇక్కడనే ఉండే, ఒక రోడ్డు కూడా చేయలే. చేసినాం. ఈరోజు మీరు చూస్తా ఉన్నారు, మార్పు కనబడుతుందా? మీ ఎమ్మెల్యే బాగా పనిచేస్తుందా? ప్రభుత్వం పనిచేస్తుంది కదా. ఇవాళ వాడ వాడకి డ్రైనేజ్లు, లైట్లు, మంచినీటి వ్యవస్థ, అన్ని రకాల ప్రభుత్వం ఇచ్చేటువంటి సంక్షేమాలతో పాటు పేదవాడికి ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చుకుంటూ పోతా ఉన్నాం. ఇది మీ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. ఇవాళ కాశీపల్లిలో పనులు ప్రారంభమైనాయి. నేను ఎన్నికల ముందు వస్తే నడవడానికి కూడా పోదు. ఒక వాడలో పెట్రోల్ బంక్ నుంచి పక్క పోతే ఎస్సీ కాలనీ లోపట కాదురా. ఆ రోజు డెలివరీకి పోయే ఒక అమ్మాయి పోలేక నాన్న తిప్పల వద్ద నేనే చూసిన, ఎత్తుకొని పోయి నేను కూడా ఎమ్మో నుండి సహకరించాను. అట్లాంటి పరిస్థితి చూసినా. ఈరోజు కాశీపల్లిని అద్భుతంగా ముందుకు తీసుకుపోతాం. భూములు విలువ పెరిగినాయని ఊరు మంచిగా తేడా పెద్ద పెద్ద హోటళ్ళు వచ్చినాయి. ఇలా ఆ హోటల్ వాళ్ళందరూ కూడా కమిషనర్ గారు చెప్తున్నారు, ఓఎన్ఎం ఈ రోడ్డు చుట్టుపక్కల గడ్డి గిడ్డి అన్ని పీకించే కార్యక్రమాలు, లైట్లు పెట్టించే కార్యక్రమాలు చేయాలి, లేకుంటే హోటల్ లైసెన్స్ క్యాన్సిల్ చేయాలి, ఇలా ఫంక్షన్ హాల్ చేసే వాళ్ళని క్యాన్సిల్ చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. సోషల్ రెస్పాన్సిబిలిటీ కమర్షియల్ స్పేస్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఇవ్వాలి మేడం. దాంతోపాటు నేను ఇప్పుడు వస్తా ఉంటే నోటీస్ చేసిన ప్రైవేట్ కాలనీస్ క్వార్టర్స్ ఉన్నాయి. మున్సిపల్ వాళ్ళు చేసే పని మనం చేస్తాం, కానీ మినిమం రోజు గద్దె ఇవి చేసుకునే దాన్ని ఇప్పుడు ఎక్కడైనా హైదరాబాద్లో చూస్తూ ఉన్నాం. ఒక్కొక్క సొసైటీస్ ఫామ్ చేస్తారు. వాళ్ళు పది రూపాయలు ఇరవై రూపాయలు చందాలు వేసుకుంటారు, లేకుంటే వాళ్ళు డబ్బున్న వాళ్ళైతే మేము వేసుకుంటారు. మినిమం మెయింటెనెన్స్ చేసుకొని మున్సిపల్ డబ్బులు వస్తారు. అట్లాంటి ప్లాన్ ఒకటి ప్లాన్ చేయండి. కాశీ.